ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వం అనుకుంటున్న ప్రణాళిక ప్రకారం డీలిమిటేషన్ జరిగితే మన దక్షిణ భారతదేశానికి సంబంధించిన రాష్ట్రాలు భవిష్యత్తులో ఎంత దారుణంగా నష్టపోబోతున్నాయో బాధ్యత గల ప్రతి ఒక్కరు, బాధ్యత కాదు, మీ భవిష్యత్తు మీ పిల్లల భవిష్యత్తు బాగుండాలి అని కోరుకునే ప్రతి ఒక్కరూ కూడా దీని మీద వ్యతిరేకత ప్రదర్శించాలి. బయట ఎల్లగక్కాలి మీ మీ వ్యతిరేకత ఏదో ఒక రూపంలో. నిజం, దీని పర్యవసానాలు చాలా దారుణంగా ఉంటాయి. బాధ్యత గల ప్రతి ఒక్కరూ ఈ ఇది ఎంత దారుణంగా ఉంటుందో భవిష్యత్తులో డీలిమిటేషన్ జరిగి ఇప్పుడున్న ప్రణాళిక ప్రకారం ముందుకెళ్తే బాధ్యత గల చాలామంది, తెలిసిన వాళ్ళు చాలామంది, అంటే ఈ అంశం గురించి తెలిసిన వాళ్ళు స్పందిస్తూనే ఉన్నారు. తాజాగా కూడా విజయవాడ మాజీ ఎంపీ కేశినేని నాని గారు నిన్న రాత్రి పెట్టినటువంటి ఫేస్బుక్లో పోస్టు చాలా వివరంగా అర్థం కాని వాళ్ళకు కూడా అర్థమవుతుంది. ఆ మాజీ ఎంపీ గారు కేశినేని నాని గారు ఏమంటారు, ఇది భారతదేశంలోకి సంబంధించిన సమస్య కాదు, ఇటువంటివి ప్రపంచంలో కూడా ఉన్నాయి. అన్ని రాష్ట్రాలకు సమాన ప్రాతినిధ్యం ఉండే విధంగా సెంట్రల్ పార్లమెంట్లో అవకాశం ఉన్న రాష్ట్రాలు బాగుపడ్డాయి. అంటే అవకాశం ఉన్నది అట్లా అట్లా కల్పించిన దేశాలు, అలా కల్పించనివి నాశనం అయిపోయాయని చెప్పి ఎగ్జాంపుల్స్ సహా వివరించారు. మీరు ఖచ్చితంగా చూడాలి. ఆయన ఏమంటారు, ప్రపంచంలో ఇతర దేశాలు సైతం ఈ తరహా సమస్యలు ఎదుర్కొంటున్నాయి. అమెరికాలోని కాలిఫోర్నియా ముప్పై తొమ్మిది మిలియన్ల జనాభా ఉంటుంది, యాభై రెండు లోక్సభ సీట్లే కలిగి ఉంటుంది. కాలిఫోర్నియా ముప్పై తొమ్మిది మిలియన్ల జనాభా, యాభై రెండు లోక్సభ సీట్లు కలిగి ఉంటే, వయోమింగ్ జీరో పాయింట్ ఐదు ఎనిమిది మిలియన్ జనాభా, అంతే, కేవలం జీరో పాయింట్ ఐదు ఎనిమిది. వాళ్ళకు ఒక లోక్సభ సీటుతో సరిపెట్టుకోవాల్సి వచ్చింది. దీంతో రెండు రాష్ట్రాలకు సెనేట్లో సమాన ప్రాతినిధ్యం ఉంటుంది. వీళ్ళ దీనికి zero point five eight million జనాభా ఉన్నటువంటి వయోమింగ్కి, అమెరికాలోని కాలిఫోర్నియా ముప్పై తొమ్మిది మిలియన్ జనాభా, ఇద్దరికి సమాన ప్రాతినిధ్యం ఉంటుంది సెనెట్లో. భారతదేశంలో రాజ్యసభను బలోపేతం చేయడం ద్వారా దక్షిణాది రాష్ట్రాల ప్రాతినిధ్యం సమతుల్యం చేయాలని తాను భావిస్తున్నానట్టు చెబుతూ, కెనడాలోని ప్రిన్స్ ఎడ్వర్డ్ ఐలాండ్ అట లక్షన్నర జనాభా, నాలుగు పార్లమెంట్ స్థానాలు. కెనడాలోని అల్బర్టాలో నాలుగు పాయింట్ నాలుగు మిలియన్ జ జనాభా, అంటే నలభై నాలుగు లక్షలు. నలభై నాలుగు లక్షల జనాభాకు ముప్పై నాలుగు సీట్లు మాత్రమే ఉన్నాయి. లక్షన్నర జనాభాకి నాలుగు సీట్లు ఉన్నాయి.
ఇవి చిన్న రాష్ట్రాలకు ఎక్కువ ప్రాతినిధ్యం ఇచ్చే ఈ ప్రాతినిధ్యాన్ని ఇచ్చే విధానం ఇది అని చెప్పి ఆ ఎగ్జాంపుల్గా చూపించారు. భారతదేశంలో సైతం చిన్న రాష్ట్రాలను పరిరక్షించే విధానాన్ని అవలంబించి తీరాల్సిందే అంటున్నారు. అలా లేకుండా ఏ విధంగా నాశనం అయిపోతామన్నది పాకిస్తాన్ ఎగ్జాంపుల్ తీసుకొని చెప్పారు. పాకిస్తాన్లోని బలోచిస్తాన్ వినే ఉంటారు మీరు కూడా. బలోచిస్తాన్ బలోచిస్తాన్ పాకిస్తాన్లో బలోచిస్తాన్ యొక్క భూభాగం మొత్తం పాకిస్తాన్లో నలభై నాలుగు పర్సెంట్ ఆ ఒక్క ప్రాంత భూభాగమే ఉంటుందట. పన్నెండు మిలియన్ మెంబర్స్ మాత్రం ఉంటారట. నలభై నాలుగు పర్సెంట్ భూభాగం, పన్నెండు మిలియన్ జనాభా ఉంటారట, అంటే కోటి ఇరవై లక్షలు. ఖనిజ సంపద అంటే బంగారం, గ్యాసు, రాగి ఇవన్నీ చాలా ఎక్కువగా ఉంటాయట. కానీ ఆర్థికంగా రాజకీయంగా చాలా వెనకబడిపోయి ఉంటారట. ఫుల్ పేదరికం అట పాకిస్తాన్లోని బలోచిస్తాన్. నలభై నాలుగు పర్సెంట్ భూభాగం, అన్నీ ఎక్కువే, బంగారు ఎక్కువే, బంగారు, రాగి, గ్యాసు. కానీ పేదరికం ఎక్కువ, వెనకబడిపోయి ఉంటారు, ఆర్థికంగా రాజకీయంగా పూర్తిగా వెనకబడుతున్నాం. కారణం ఏంటి కారణం ఏంటంటే ఆయన వివరించుకుంటూ పోయారు. మొత్తం రెండు వందల అరవై ఆరు స్థానాల్లో జాతీయ అసెంబ్లీలో పాకిస్తాన్లో బలోచిస్తాన్కు కేవలం పదహారు మాత్రమే ఉన్నాయట. నలభై నాలుగు పర్సెంట్ భూభాగం పాకిస్తాన్లో, రెండు వందల అరవై ఆరు జాతీయ అసెంబ్లీ స్థానాలు ఉంటే పదహారు మాత్రమే, అంటే ఆరు పర్సెంట్ మాత్రమే. కానీ అక్కడ పంజాబ్ ప్రావిన్స్ ఉంటుంది కదా పాకిస్తాన్లో, నూట పది మిలియన్ల జనాభా, అంటే కోటి పది లక్షలు, బలోచిస్తాన్ కంటే తక్కువ. దానికి నూట నలభై ఒక్క సీట్లు ఉంటాయట. జాతీయ అసెంబ్లీలో పంజాబ్కి యాభై మూడు పర్సెంట్ ప్రాతినిధ్యం ఉంటే యాభై మూడు పర్సెంట్ ప్రాతినిధ్యం ఉంటే కోటి పది లక్షల మందికి, అక్కడ వాళ్లకు నలభై నాలుగు పర్సెంట్ భూభాగం ఉన్నదానికి కేవలం ఆరు ఆరు పర్సెంట్ ప్రాతినిధ్యం. అందుకని ఏం చేశారు, అక్కడున్న ఖనిజ నిక్షేపాలన్నీ వీళ్ళు తీసేసుకున్నారు. అది పేదరికంలో మగ్గిపోయింది. వీళ్ళు మాత్రం రాజకీయంగా ఆర్థికంగా ఒక ప్రాంతం బలోపేతమవుతూ వచ్చింది. సో భారతదేశంలో కూడా దక్షిణాది రాష్ట్రాలు ఇలాగే నష్టపోతాయి అన్నది ఆయన పాయింట్. చాలా ఎగ్జాంపుల్ చెప్పుకుంటూ వచ్చాడు. విభజన వల్ల ఏ విధంగా ఆంధ్రప్రదేశ్ నష్టపోయింది, ఇక్కడ ఆంధ్రప్రదేశ్ ఏ విధంగా విభజన వల్ల నష్టపోయిందో, డీలిమిటేషన్ వల్ల కనుక దేశంలో దక్షిణ భారతదేశం అలాగే నష్టపోతుంది అని. ఇప్పుడు కేశినేని నాని గారు చెప్పిన పాకిస్తాన్ ఎగ్జాంపుల్ పర్ఫెక్ట్. దక్షిణ భారతదేశం నుంచి రూపాయి వెళ్తుంది అనుకోండి కేంద్రానికి, మనకు తిరిగి ముప్పై పైసలు ఇస్తున్నారు. అదే బీహార్ నుంచి రూపాయి వెళ్తుంటే వాళ్ళకి తిరిగి ఆరు రూపాయలు ఇస్తున్నారు. మనం కష్టపడుతున్నాం, మనం ట్యాక్స్లు కడుతున్నాం, మన సొమ్ము అంతా తీసుకెళ్ళి మన రాష్ట్ర అవసరాలకు మన ప్రజల అవసరాలు కాకుండా వాళ్ళ అవసరాలు తీరుతున్నారు. మరి వాళ్ళు ఏం చేస్తున్నారు, విచ్చలవిడిగా జనాభా పెంచేసి, అనకూడదు కానీ గుట్కా ప్యాకెట్లు వేసుకుని రోడ్డు మీద ఉంచుకు ఉంచుతూ కూర్చున్నారు.
ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రం సపరేట్ ట్యాక్స్ పాలసీ కానీ తెచ్చుకోవాలి, ఎంతో కొంత పర్సెంట్ కేంద్రానికి కట్టాలి. ఇటువంటివి రావాలి, ఇంకా బాగుంటుంది. నిజమే కదా.